కరవు సీమలో పేదింటి బిడ్డల కళ్యాణ వైభోగం మరికొన్ని గంటల్లో కనుల పండువగా జరగనుంది. పేద కుటుంబాల పిల్లల్ని తమ కుటుంబ సభ్యులుగా భావించి పరిటాల కుటుంబం సామూహిక వివాహాలు జరిపిస్తోంది. అనంతపురం జిల్లా తిరుమల దేవర దేవస్థానంలో జరిగే ఈ వివాహ వేడుకలో నూతన వధూవరుల్ని ఆశీర్వదించేందుకు ముఖ్యమంత్రి స్వయంగా రానున్నారు. ఇప్పటికే వేలాదిగా తరలివస్తున్న జనం, వంటలు, ఏర్పాట్లతో అక్కడి వాతావరణం సందడిగా మారింది.
అనంతపురం జిల్లా పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చేది కరువు. ఇక్కడ దుర్భిక్ష పరిస్థితుల కారణంగా చాలా కుటుంబాలు పేదరికంలో మగ్గుతున్నాయి. కడు పేదరికాన్ని భరించలేక చాలామంది వలసలు వెళుతుంటారు. ఇక వారి కుటుంబాల్లో ఆడపిల్లలకు పెళ్లి చేయలేక, ఇంట్లో పెట్టుకోలేక తల్లిదండ్రులు పడే బాధలు అన్నీ ఇన్ని కావు. ఇలాంటి పరిస్థితులను గమనించి ఆ ఆడబిడ్డలకు వివాహాలు చేసేందుకు పరిటాల రవీంద్ర శ్రీకారం చుట్టారు. తొలిసారిగా 2002లో 316 జంటలకు, 2003లో 1016 జంటలకు వివాహాలు జరిపించారు. అప్పట్లో సీఎంగా ఉన్న చంద్రబాబు పరిటాల రవి స్వగ్రామం వెంకటాపురానికి వచ్చి వధూవరులను స్వయంగా ఆశీర్వదించారు. పరిటాల రవి మరణానంతరం పరిటాల కుటుంబం ఆ బాధ్యతను మరవలేదు. రవి సతీమణి, ప్రస్తుత పౌర సరఫరాల శాఖ మంత్రి సునీత ఆధ్వర్యంలో గతంలో 316 మంది హిందూ జంటలకు, 30 ముస్లిం జంటలకు వివాహాలు జరిపించారు. కొన్నేళ్ల విరామం అనంతరం మరోసారి మంత్రి సునీత, ఆమె తనయుడు శ్రీరామ్ ఉచిత సామూహిక వివాహాల నిర్వహణకు సిద్ధమయ్యారు. ఎప్పటిలాగానే ఈ వివాహ వేడుకకు తిరుమల దేవర దేవస్థానం వద్ద పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. వధూవరులకు అందించే తాళిబొట్టు, కాలిమెట్టలు దగ్గర నుంచి వివాహం ముగిసే వరకు అన్ని శాస్త్రోక్తంగా జరిగేలా ఏర్పాట్లు చేశారు.
మా నాన్న వదిలేసి అమ్మకి ఇంకొక మ్యారేజ్ చేసుకున్నాడు. కాకపోతే అమ్మ మాది వచ్చేసి ఇక్కడికే పిలుచుకొని వచ్చేసి అమ్మ పని చేస్తూ బతికిస్తుంది. నాన్న లేడు, మేమిద్దరమే చేసుకుని తింటూ ఉంటున్నాం. కాకపోతే అమ్మ పెళ్ళి చేసే పరిస్థితిలో లేదు. కాకపోతే ఇక్కడ అమ్మ తర్వాత అమ్మ పెళ్ళి చేస్తా అంటే, కాకపోతే ఇక్కడ సునీత అమ్మ చేస్తా అంటే దాని తర్వాత మేము అమ్మ బీది వాళ్ళము ఇక్కడ తర్వాత చేస్తా అంటే దాని గురించి చేసుకోవాల్సిన ఇక్కడికి వచ్చినాము.
మా నాన్న గొర్రెలంటే వెళ్ళి కింద పడి పెళ్లి చేయని పరిస్థితుల్లో ఉన్నాడు. మా సునీత అక్క, శ్రీరామ్ గారు ఈ పెళ్లి చేయడం వల్ల మా అమ్మ మా నాన్నగారు చాలా సంతోషంతో ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది.
గురువారం 250 జంటలు ఒక్కటవుతున్న వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా హాజరై వధూవరులను ఆశీర్వదించనున్నారు. ఈ వేడుకను వీక్షించేందుకు ఒకరోజు ముందే తరలివచ్చిన ప్రముఖులు సునీత కుటుంబాన్ని అభినందించారు.
ఈ ట్రెడిషన్ ఇప్పుడు 10 సంవత్సరం ఎక్కువ నుండి నడుస్తుంది కదా. నేను ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది, అప్పుడు కూడా నేను వచ్చాము 2000.
అప్పుడు కూడా నేను వచ్చాము ఫస్ట్ టైం. ఇప్పుడు తర్వాత ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను. సో ఒక మంచి ట్రెడిషన్ నడుస్తుంది. చాలా పేదవాళ్ళకి వాళ్ళు ఈ కుటుంబం చాలా మంచి పని అప్పుడు నుండి చేస్తూ ఉన్నారు. సో దానివల్ల ఈరోజు కోఇన్సిడెంట్గా నేను అనంతపూర్లో వచ్చాము పని కోసం, మన ఒఫీషియల్ పని కోసం. దానివల్ల ఇది కూడా నడుస్తుంది, కానీ వచ్చేసాము.
సమాజంలో మాకు అండగా ఉన్నారు. ఇవాళ పేదరికం ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులున్నా సరే మేము కూడా సగౌరవంగా పెళ్లిళ్ళు చేసుకోవచ్చని చెప్పి ఇవాళ వందలాది కుటుంబాలకు ఆత్మవిశ్వాసాన్ని కల్పించడానికి సునీత గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతూ ఉందో దీన్ని మనస్ఫూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందిస్తా ఉన్నాను.
ఈ వివాహ వేడుక నిర్వహణ కోసం పరిటాల కుటుంబం అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. వివాహానికి వచ్చే ప్రతి ఒక్కరూ భోజనం చేసేలా ఏర్పాట్లు చేశారు. భారీ స్థాయిలో వంటశాలలు ఏర్పాటు చేశారు. తమ కుటుంబ సొంత కార్యక్రమంగా దీన్ని నిర్వహిస్తున్నామని పరిటాల కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
మన తెలంగాణ జిల్లాలో నుంచి కూడా ఒక 3 జంటలు కూడా వచ్చిన ఆ జంటలు కూడా ఇక్కడే ఉన్నారు. అంటే ఎక్కడ ఇప్పుడు పెళ్ళిళ్ళు మనం చేస్తుంటే తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అనేది లేకోకుండా కూడా చేస్తున్నాం. తమిళనాడు అంటే చెన్నై నుంచి కూడా ఒక జంట కూడా వచ్చింది, చదువుకున్నారు, అక్కడ జాబ్ చేసే పిల్లలు కూడా ఇక్కడ వచ్చి కూడా నమోదు కూడా చేసుకుంది కూడా జరిగింది. ఎవరైనా అందరూ ఆహ్వానితులే కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళకి ఏ జిల్లా వాళ్ళు, ఏ రాష్ట్రం వాళ్ళు, దేశం ఎక్కడ ఉండే వాళ్ళు కూడా వచ్చినా పెళ్ళిళ్ళు చేయడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉంటామని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తూ.
చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. ఇన్ని రోజుల్లో కృషి కంటే ముఖ్యంగా వాళ్ళు వచ్చి తీసుకొని ఒక్కొక్కరు ముందుకు వెళ్తుంటే ఆ బట్టలు అవన్నీ వాళ్ళ దగ్గర చూస్తున్న ఆనందం అనేది మాకు ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. దాంతోపాటు ఇన్ని రోజులు పడిన కష్టం అనేది మాకు కనపడుకోకుండా పోతుంది. సో ఇవన్నీ చూస్తుంటే ఒక రకంగా ఒక ఆనందమైన సమయంగా మేము భావించుకుంటామండి. పేదలు అనకూడదు, వాళ్ళని మా ఇంటి కుటుంబ సభ్యులుగా మేము భావిస్తున్నాం కాబట్టి వాళ్ళని ఇంకో వేరే రకంగా సంపాదించుకోకుండా వాళ్ళు మా కుటుంబ సభ్యులుగా మేము భావించి మేము పెళ్లి చేసుకున్నాం కాబట్టి మా అందరి కుటుంబ సభ్యులు ఈరోజు ఇక్కడికి వచ్చి హ్యాపీగా వాళ్ళని తీసుకొని వెళ్తున్నారు. That's very happy.
వివాహ వేడుకకు వధూవరులతో పాటు వారి తల్లిదండ్రులు, బంధువులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కళ్యాణ మండపం ప్రాంతమంతా పెళ్లి సందడితో కళకళలాడుతోంది.